ధాన్యం కొనుగోలుకు రాష్ట్ర ప్రభుత్వం మెరుగైన విధానం తీసుకురావాలని ఏపీ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. జనసేన పార్టీ అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని సెప్టెంబర్ 2వ తేదీన గూడూరు నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాలు, గ్రామాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించనున్నట్టు ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు తేగల చంద్రశేఖర్ తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరులోని జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 2వ తేదీన గూడూరు నియోజకవర్గ వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నాయకులకి అలాగే జనసైనికులకి తెలియజేయడం జరుగుతుంది. రేపు ఎంతో ఘనంగా జరుపుకునే మన ఈ పుట్టినరోజు వేడుకలకి పవన్ కళ్యాణ్ గారు మొదటిసారిగా డిప్యూటీ సీఎం హోదా జరుపుకునే ఈ పుట్టినరోజు కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆయన మొదటి నుంచి పర్యావరణం మీద ప్రేమ ఎక్కువ కాబట్టి మన జనసేన పార్టీ సిద్ధాంతాలు ఒకటి పర్యావరణం ఆయన కాపాడుతామని చెప్పి మన సిద్ధాంతాలు ఒకటి పెట్టారు కాబట్టి అందులో భాగంగానే ఈరోజు క్లీన్ ఆంధ్ర అలాగే గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో ప్రతి గ్రామంలో మన జనసేన కార్యకర్తలు ముందుకొచ్చి మన జనసేన పార్టీ కార్యాలయం గూడూరు కార్యాలయంలో సంప్రదిస్తే మొక్క కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు చిల్లకూరు మండల నాయకులకి సుమారు 25-30 మొక్కలు ఇవ్వడం జరిగింది. ఇంకొంతమంది పంచాయతీ వారిగా వచ్చినా కూడా మొక్కలు ఇవ్వడం జరుగుతుంది చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెప్టెంబర్ 2వ తారీఖు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరాలు అలాగే అన్నదాన కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమంలో చేపడుతున్న ప్రతి ఒక్కరు నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై భీమ్, జై హింద్.